హలో అందరికీ, welcome to my channel Rachana Srikanth vlogs. ఈరోజు వచ్చేసి నా ఫస్ట్ వీడియో Adilabad special solalabiryani ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా సోలాల బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: మసాలా దినుసులు, టమాటో, సన్నగా తరిగిన ఆనియన్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మెంతికూర. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేగాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిర్చి వేసుకున్న తర్వాత మరోసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ గుప్పెడు మెంతికూరను వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు మెంతికూర ఆయిల్లో వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటాలు ఆయిల్లో మగ్గే వరకు బాగా కలుపుకోవాలి. నేను చూపించే విధానంగా కలుపుకోవాలి. ముందుగా వాష్ చేసి ఉడకబెట్టుకున్న సోలాలని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని 10 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన solalu 50% కుక్ అయిపోయాయి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ వేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన రైస్ 50% కుక్ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకొని పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన biryani రెడీ అయిపోయినట్టే. మన ఎమ్మి ఎమ్మి solalabiryani రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.